కదా. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు దేవుడు మన కొరకే తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును పంపించాడు. బాగా ఆలోచించండి. ఇది అందమైన ప్రపంచం, ఇది పాప ప్రపంచం. మనిషికి అందమైన ప్రపంచంలో దేవుడు ఉంచాడు. ఉంచిన మానవుడు దేవుని మాట వినకుండా ఆజ్ఞ అతిక్రమమే పాపం చేశాడు. ఏం చేశాడమ్మా? పాపం చేశాడు. ఆజ్ఞ అతిక్రమం పాపం. పాపం ఆల్రెడీ ఇప్పుడు లోకంలో ఉంది. ఆ లోకంలో రాకముందు ఆజ్ఞ అతిక్రమం అయిపోయింది. ఆజ్ఞ అతిక్రమం ఎందుకంటే పాపముగా మారిపోయింది. పాపం మారిపోయిన మానవుడు జీవించలేకుండా ఇక్కడ వచ్చి మరి వ్యసనముల చేత కళ్ళు త్రాగడము, లేకుంటే సరాయి తాగడము, మందు తాగడము, బీడి, గోవా, గుట్కా, తంబాకు, హదిచాప్, గాయచాప్ ఇలాగా అనేకమైన ఋతువుల చేత మానవుడు పడిపోయి మరి స్త్రీలు పురుషులు వ్యభిచారం కావచ్చు, దొంగతనం కావచ్చు, మోసం కావచ్చు, ఇలాగ చేసి మానవుడు లాస్ట్కు నుయ్యో పొయ్యో కొంతమంది ఫ్యాన్లకు ఊరేసుకొని వస్తున్నారు, కొంతమంది యాక్సిడెంట్ అయ్యి చనిపోతున్నారు, కొంతమంది పురుగుల మందో ఆ మందో ఈ మందో తాగి చనిపోతున్నారు. అందుకు దేవుడు ఏమంటున్నాడంటే పాపం వల్ల వచ్చు జీతం మరణం కదా. ఎంతో ఎట్లా వస్తుంది? పాపం చేసుకొని ఆ మరణాన్ని జయించలేకపోతున్నారు మనిషి. ఆ పాపాన్ని తీసివేసలేకుండా పోతున్నారు. కానీ ఆ పాపాన్ని తీసివేయడానికి మన కొరకే లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి సర్వమానవాళి పాపము నిమిత్తము ఇక్కడ మనందరి కోసమే పరిశుద్ధుడు, పవిత్రుడు, నీతిమంతుడైన యేసుక్రీస్తు ఆయన ఏం చేశాడు? మన కొరకే పాపిగా మారిపోయాడు. మన పాపముల నిమిత్తం యేసుక్రీస్తు ప్రభు శిలువలో బలియాగమైపోయాడు. బలి అయిన యేసుక్రీస్తు ప్రభు తన పరిశుద్ధమైన రక్తం చేత మమ్మల్ని అందరినీ శుద్ధిపరచడానికి ఆయన పిలుస్తున్నాడు. నీ అతిక్రమాలు ఎన్ని ఉన్నా, నీ పాపాలు ఎన్ని ఉన్నా, నీ పాపదోషం ఎంత ఉన్నా, నీవు ఏమి చేసినా ఇదో శిలువ ద్వారా, శిలువలో రక్తం కార్చాడు యేసుక్రీస్తు ప్రభు. విరిగి నలిగిన హృదయం చేత మనిషి మళ్ళా ఎంత పాపి, ఘోర పాపి అయినా ఇక్కడ మోకరించి ప్రార్థన చేస్తున్నాడు లేదా? పాపినైనా నన్ను క్షమించు. ఏమనాలి? ప్రభువా, నోరుందా అమ్మా? ప్రభువా, పాపినైనా నన్ను క్షమించు. ఎందుకంటే కేవలం నీ ఎదుట నేను ఎన్నో పాపాలు చేశాను, నన్ను క్షమించు. ఆ పాపానికి ప్రక్షాళన లేదంటే విరిగి నలిగిన హృదయం, విరిగి నలిగిన హృదయానికి క్షమాపణ, క్షమాపణ ద్వారా ఏం జరుగుతుంది? రక్షణ కలుగుతుంది. రక్షణ ద్వారా నమ్మి బాప్తిసం పొందడం జరుగుతుంది. మరి నమ్మిన వాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధించబడును. ఇప్పుడు ఈ రెండు లోకాల్లో మీకు ఏది మంచి కానొస్తుంది చెప్పండి? అందమైన లోకమా, పాప ప్రపంచం కావాలా చెప్పండి? అందమైన లోకం కావాలంటే మనం పాప ప్రపంచం వదిలి బయటికి రావాలా. పాపి పాపిగానే ఉంటే పాప లోకం, నరకంలో, అగ్నిగుండంలో, పాతాళంలో ఏమి వెళ్ళిపోతే మనిషి మరి అలాంటి పరిస్థితుల్లో దేవుడు నిన్ను ప్రేమించాడు.
సర్లేరా మెంటల్ అశోక్, నాకు
నిన్ను ప్రేమించిన దేవుడు తానే శిలువ మరణం పొంది యేసుక్రీస్తు ప్రభు మన కొరకు సొగసైనను
ఏ అటుకట్ట దగ్గర.
రే నువ్వు ఊరా.
స్వరూపం లేకుండా ఏమి ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు. అటువంటి దేవుడు మన కొరకు రక్తం కార్చాడు, మరణించి తిరిగి లేచాడు. ఎంత గొప్ప దేవుడు ఆలోచన చేయండి. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రం చేస్తుంది. అందుకు ఈ అందమైన ప్రపంచం పోవాలంటే రెండే మాటలు: పాపినైనా నన్ను క్షమించు. విరిగి నలిగిన హృదయం చేత పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తే దేవుడు మనలాంటి వాళ్లకు ప్రేమించి పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు! మరి ప్రభువును మీరు అంగీకరిస్తున్నారా? యేసు.